Welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఏమనుకోకండి, చాలా లేట్ అయిపోయింది. సో నిన్న నాకు చిన్న పని ఉండి నిన్న నైట్ అయితే కనుక నేను వేరే ఊరికి వెళ్ళానండి. అంటే చాలా పర్సనల్ అండ్ ఎమర్జెన్సీ వర్క్ అండి. సో యాక్చువల్లీ నిన్న నా బర్త్డే, సో ఇంట్లో అయితే లేను.
నిన్న కాదే, ఈ రోజు.
ఈరోజు
అంటే మిడ్ నైట్ రోజు, అంటే 12 దాటినాకల్లా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం. బట్ కానీ తను బర్త్డే రోజు కూడా లేడు సెలబ్రేట్ చేసుకుందాం అంటే,
చాలా అత్యవసరమైన పని లేండి, లేకపోతే వెళ్ళను కదా.
అందుకే వెళ్ళాడు. కనీసం మార్నింగ్ అన్నా కట్ చేయాలి, కాకపోతే ఎండ్ అయిపోతుంది నిలుస్తుంది.
హ్యాపీ బర్త్డే మొగుడా రాసుకొచ్చింది. నైస్ రా, బాగుంది. సరేనా?
నిజంగా
నిజంగా బాగుంది.
డ్రెస్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి.
కానీ ఇట్లాంటివన్నీ నాకు నచ్చవు అంతే చెప్పే కదరా నేను. ఇట్లా
కానీ మర్చిపోయా ఒకటి.
ఆ కేక్ ఏ తేపయ్యే, ఆ కేక్ తేప, షాక్ తేప.
లేదు కాదే కాదు, పిల్లల్ని తీసుకురా.
ఇప్పుడు అందరిని పిల్లలు తీసుకొచ్చి సప్పట్లు కొట్టుకునేంత నాకు ఓపికలు లేవు. పొద్దు నుంచి వాసిపోయింది, జర్నీ చేసి చేసి అల్లాడొచ్చానండి ఇప్పుడు. సో నేను కేక్
కనీసం బర్త్డే రోజు కూడా నిన్న అవును వీడియోలో నువ్వు చెప్పావుగా బర్త్డే రోజు ఉంటాను నేను స్టాక్ మార్కెట్ చెయ్యను అని.
మనం ఒకటి తెలిస్తే దేవుడు ఇంకొకటి తెలుస్తాడంటే ఇదేంటి ఇంత దిక్కుమాలిన బర్త్డే సెలబ్రేట్.
అంతే.
ఊరే ఇంకా ఇప్పుడు మళ్ళీ క్యాండిల్ వెళ్తుట్లేదు ఎందుకురా?
అబ్బా ప్లీజ్,
ఓయ్ నువ్వు కావాలంటే నీ బర్త్డేకి పెద్ద క్యాండిల్ తీసుకొచ్చి పెద్ద కేక్ తీసుకొచ్చి ఊర్లో పిల్లలందరినీ పిలిచి నీకు మంచిది అది సెలబ్రేట్ చేస్తా.
ఏ వద్దు వద్దు.
నువ్వు ఇటు ఇది దా.
ఒక్క నిమిషం.
సో అవు అందరు పంచిపెట్టరా వెళ్ళి, నేను ఎవడొద్దన్నాడు చెప్పు.
ఎన్నెన్నో అనుకుంటాం. ఆగు నేను పట్టుకుంటా. రోజు జీజేలు చిట్టి పాప. ఏ ఫస్ట్ నేను పెట్టాలి.
నువ్వెందుకు నేను పెట్టాలి?
బర్త్డే ఎవరిది? నాదా?
సర్లేదా,
ఇది రివర్స్ అనమాట నిజం చెప్పాలంటే.
ఉండు పైది ముక్క తీస్తా. దా.
అరే చిన్నది పెట్టే.
చిన్నదే పందిలా ఉన్నావు, నీకు చిన్నది కాకపోతే ఇంకేం పెద్ద అవుతుంది ఏంటి ఇది? ఊరి పేరుకేడు చిన్నది పెట్టింది అంట, అవే అర్ధ కేజీ కేక్ ఒకటే తింటుంది. సరే ఒరే పోయొద్దురా, స్నానం చేసి వచ్చిన ఇప్పుడే రారా, సరేనా?
అబ్బే స్నానం చేయలేరు అనుకుంటారు.
ఓకే మొత్తానికి అయితే కనుక నా బాగాలేదు లేబ్బా, నా పొజిషన్ ఏం బాగాలేదు ఈరోజు. అంటే ట్రేడింగ్ పొజిషన్ కాదు, ట్రేడింగ్లో బాగానే వచ్చేది.
ఇదే అంటారు, వద్దులే వీడియో ఉంది.
అరే ఆడ హాస్పిటల్లో బోర్ కొడుతుంటే ట్రేడింగ్ చేసినారా? నిజంగా హాస్పిటల్లో బోర్ కొడుతుంటే.
నిజంగా అండి బర్త్డే రోజు ఉంటా ఉంటా అని చెప్పి నమ్మక ద్రోహి.
లేదులే లేదు లేదులే, అది ఎమర్జెన్సీ కదా, లేకపోతే నిన్ను
ఎమర్జెన్సీ మరి ఆ ఎమర్జెన్సీలో కూడా నిన్ను ట్రేడింగ్ ఎవడు ఏమన్నాడు?
లేదే చెప్పేది నువ్వు ఆడా
Many more happy returns of the day once again.
ఇట్లాంటి దిక్కుమాల డే వద్దే, చాలా ఇబ్బందులు పడి ఈరోజు. సరేనా? నెక్స్ట్ నీ బర్త్డే కన్నా కనీసం ఇద్దరం కలిసి ఇంకొక ముక్క వేసి పెడతాను నీకు.
ఏం చెప్తున్నా, నాకొద్దు నాకొద్దే, కావాలంటే నువ్వు తిను.
ఏ రాయ్ వెళ్ళి వరుణ్ కొంచెము పాపకు ఆడ చేలో ఉన్నారంట, వెళ్ళారంట. ఇప్పుడే వచ్చానండి.
ఇది
పద.
ఇట్లాంటి రోజు ఎవరికి రావద్దని కోరుకుంటున్నాను నేనైతే నిజంగా. ఉన్నావా కనీసం?
ఎమర్జెన్సీ ఒక చిన్నది, అది చెప్పలేను.
చాలా బాధాకరం.
పట్టు హ్యాపీ సరేనా? ఏ ఇప్పుడు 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 పోయి మేము హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాం నైట్కి, సరేనా?
ఏంది కేక్ కట్ చేసినందుక? అబ్బా ఈరోజు ఉంటావో పోతావో కూడా నాకు డౌటేరా.
లేదు లేదు, ఈరోజు ఖచ్చితంగా ఉండదు. ఏ నేను రోజు రోజు పోతున్నానేమి ఎప్పుడు
రోజు కాకుండా బర్త్డే రోజు పోవాలి, అది గుర్తు పెట్టుకో, మెయిన్ అది. అసలు
లేదు, అనుకోకుండా ఒక చిన్న ఎమర్జెన్సీ వర్క్ వచ్చిందండి. అది యాక్సిడెంట్ కాబట్టి వెళ్ళా.
నేను కాదే, ఒక నిమిషం ఆగు.
నార్మల్గా జ్వరం వస్తే పోను కదా.
ట్రేడింగే పెద్ద ప్రాబ్లం అని నిన్ను బతిమలాడుకొని నేను ట్రేడింగ్ ఆపేస్తే నువ్వు లాస్ట్గా హ్యాండ్ ఇచ్చి దొబ్బేసినావు
లేదు లేదురా, హాస్పిటల్లో బోర్ కొడుతుందని చూసా.
ఒక్కదాన్నే. ఇది మంచి ఉండాలి, ఇంతన్నా ఉండాలా నీకు కొంచెమన్నా.
ఒక్కదాని లేదు లేదు, మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది, చూడ్డానికి వెళ్ళాను. సో అది ఎమర్జెన్సీ,
చిన్న పిల్లల్ని తీసుకొచ్చి మంచిగా కేక్ కట్ చేయించి
చాలా ప్లాన్లు వేసుకుంది పాపం. ఇది మా మిడ్ నైట్ కేకు, దీని మీద మొగుడు హ్యాపీ బర్త్డే మొగుడు అని కూడా రాపించుకుంది.
మంచిగా 12 దాటిన వెంబటనే కేక్ కట్ చేపిద్దాం అని అనేసి ఎన్ని అనుకున్నానో అన్నీ ఫ్లఫ్ మొత్తం.
సో ఏం కదరా, నీ బర్త్డేకి అందరిని పిలిచి జనాలు అందరూ మంచిగా.
నా బర్త్డే కానీ నేను నీ బర్త్డేకి చెప్పా.
లేదు లేదు, నాకు ఇట్లా నచ్చవు లేరా అసలు కేక్. మాట్లాడు.
ఈరోజు మా హస్బెండ్ బాగా లేట్ అంటే బాగా లేట్ వచ్చాడు. నాకు ఒంటి రెక్క మందారం అనో అవి ఆకులు కావాలి. 3-4 డేస్ అవుతుంది నేను ఆయిల్ ప్రిపేర్ చేసుకోక, ఆయిల్ పెట్టుకోక హెడేక్ వస్తుంది. ఈయన నిన్నటి నుంచి లేడు, వెళ్దామన్నా ఇక అందుకనే ఈరోజు వెళ్తున్నాం. ఇక వెళ్ళి తీసుకొచ్చుకోవాలి ఆయిల్ ప్రిపేర్ చేసి.
మొన్న ప్రిపేర్ చేసినట్టున్నావుగా.
కొంచెమే ప్రిపేర్ చేసా కదా, అది నీకే సరిపోయింది, నాకేటే సరిపోయింది.
ఓకే,
ఇంకా అది స్టోర్ చేసుకుంటే మంచిగా ఒక 1 మంత్ వచ్చేసిద్ది నాకు ఈజీగా. తర్వాత మళ్ళీ 1 మంత్ తర్వాత చూసుకోవచ్చు.
వచ్చినాడు వరుణ్గాడు.
తీసుకెళ్దామా ఇంటికి? నువ్వు లేట్ రావడం వల్ల ఎవ్వరూ రాకుండా పోయారు బర్త్డేకి, నీ బర్త్డేకి.
నా బర్త్డేకి ఎవరు రావడానికి అవసరం లేదు కదా. ఎక్కడ చూసావు మొక్కని?
ఎందుకు రావు? అటు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఫ్లవర్స్ ఉంటాయో లేదో నా డౌట్.
ఆమెకి ముక్కులు కట్టింది.
ఓనర్స్ని అడగాలి కదా మళ్ళీ మనం వెళ్ళి.
ఏడండి ఇప్పుడు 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 అడగకుంటే మన రైనా నాలుగు తిట్టుకుంది తిట్టుకుండు ఎవరు అంటారు అంటారు.
అద్దుగో ఫ్లవర్స్.
ఓ ఎవరు మన చేతులు ఇరిగిపోను అంటారు వాళ్ళు.
ఊరి వద్దు. ఏ ఫ్లవర్స్ కోసం నా చేతిలో కొట్టుకోమంటావా నువ్వు?
అది కవరి
ఇదిగో, ఎందుకు నువ్వే తెంపుతావా? ఈరోజు మా ఆయన ఈ డ్రెస్లో బాగున్నాడు కదా, నేనే కనిపించేదాన్ని. కాకపోతే ఏంటంటే మనం
నైట్ వేసుకుని నైట్ డ్రెస్ వచ్చింది.
ఏ నువ్వు చెప్పా మాకు, అక్క కామెంట్ పెట్టిద్ది, చెప్పాను కదమ్మా నైటీలు వేసుకోకద్దని అని అంటది.
నైట్ కాదులేండి, నైట్ డ్రెస్ వేసుకుంది.
అది కూడా ఆమె దృష్టిలో అదే అని అనుకునిద్ది.
ఎన్ని ఆకులు ఎన్నిరా?
కొన్ని ఎక్కనే తీసుకో,
నేను ఎక్కువనే చూస్తున్నా. ఏ సంవత్సరం పాటు ఉండాలనా అని ఏమంటావు?
1 మంత్కేనే ఫ్లవర్స్ తెంపు.
ఈ ఆకే కావాలి అనడం. ఫ్లవర్స్ దండి తెంపారులే.
ఎన్ని తెంపావు నువ్వు? 4 తెంపావు.
ఎలా ఉంటే తప్పలేదుగా. మేమేలేమో వేరే ఊరోళ్ళం కానీ.
అగో
ఎందుకు ఈ రక్క తిడుతున్నావు అంట మా పిల్లని? నువ్వెందుకు తిడతావు?
పాపం మొన్న
మా ఊరు మొత్తానికి మంచోని నేను, తర్వాత మా ఎర్రక్కే.
ఎర్రక్కన వాళ్ళెవర్రా?
అక్క పేరు ఎర్రక్క, రెడ్ ఉంటుంది నా పేరు పెట్టినారు చిన్నప్పుడు.
ఏ మొత్తం అవునా? ఏందే మొత్తం బ్లాక్గా కనిపిస్తుంది.
ఎవరు?
నువ్వే
నేనా?
నువ్వే.
ఈ జుట్టు ఊసిపోకుండా పెట్టుకుంటారంట ఆడోళ్ళు. కొన్ని కొన్ని కోసి ఎండబెట్టుకుంటూ అమ్ముకొని వద్దాం.
యాగాదు మా అమ్మలు అట్టది దాంట్లో పెట్టు ముసిలో నిన్ను నన్ను కానొస్తుంటారు ఎప్పుడన్నా చూసిన మేము చచ్చిపోయినా కానీ ఉంటుంది.
యూట్యూబ్లో పెట్టాలనా?
అబ్బా
అవురా ఇట్రా మా ఎర్రక్క మంచిది, మళ్ళీ మంచిది అనుకున్నారు.
ఏ
చాలా పెద్ద దుర్మార్గాలు.
మొత్తం బ్లాక్ కనిపిస్తున్నావే నువ్వు.
బాగున్నావులేమా. ఎప్పుడైనా చూసుకునేటప్పుడు నిజంగా బాగుంది ఐడియా ఏదో. మన వీడియో చూసేటప్పుడన్నా వాళ్ళు ఉన్నారు ముసలోళ్ళు అని గుర్తు పట్టరారు.
ఎందుకు లాస్ట్ టైం వీడియోలో కనిపించిర్రే?
ఎప్పుడు
లాస్ట్ నేను ఫ్లవర్స్ తెంపుకోవడానికి రాలేదా? అప్పుడు తీసాంగా నువ్వు కనిపించావు.
కనిపించినానా?
అవును పెట్టిండుగా.
నేను పేరు ఎర్రక్క, అక్క పేరు ఎర్రక్క అంటున్నా. ఆమె పేరు అంటే అబద్ధం
అవులే.
ఏ మొత్తం
అనుకుంటుంది. చెప్పు నిజంగా ఎర్రక్కనే నా పేరు.
ఎర్రకుని లేవా?
అవునా? నేను ఇంకా జోక్ చేస్తున్నావేమో అని అనుకున్నా. ఆయన జోక్ చేస్తాడు ప్రతిసారి.
లేదు, అక్క ఎర్రగా ఉంది కాబట్టి ఎర్రక్క అంటే చిన్నప్పటి నుంచి.
గోరెంట్లాగుంది కొనుక్కోపోర్రి.
లేదు లెక్క ఇంకా చాలా
ఫ్లవర్స్ నాకు తక్కువ వచ్చాయి.
ఊరి నీ
ఏం నేను బ్లాక్ కనిపిస్తున్నావు, నాకు బ్లాక్ కనిపిస్తే నచ్చట్లే.
ఇట్రా వీడియో దీనికి రాదు, బొంగు రాదు. ఇట్లా ఇటు పెట్టి ఇట్లా పట్టుకుంది ఇట్రా.
అదే కదా మరి ఎట్లా? అత్త
బాగా అనిపించనా?
సూపర్ తెల్లగా కనిపిస్తున్నావు.
ఏం చేద్దాం, ఏమంటారు, ఒక మంచి కెమెరామ్యాన్ని పెట్టుకోమంటే పెట్టుకుంటలేడు మా ఆయన.
అమ్మా నెలకు ఒకసారి వచ్చి పూలు కోసుకొని వచ్చుకుంటుందంట. తిట్టాకంటే తిట్టాకు రక్క.
ఏమనకు,
ఏమో నేనేం తిట్టాను నాయన.
నువ్వు తిడతావేమన్నా భయంతో నేను మా ఆయన దొరికొచ్చిన. అమ్మ మళ్ళీ తిడితే ఎట్లా, మా ఆయన పరువు పోదు.
ఇంకా చాలే చాలే.
యా ఊరు?
యాది ఆమెదా? ఆమెదే తెలంగాణ. ఓ అబ్బా, ఏంది ఆమె వేరే దేశం నుంచి వచ్చింది. తెలంగాణ తెలంగాణ వాళ్ళది. వచ్చినప్పుడల్లా 100 చేతులు పెడతాడు, కోసి ఇచ్చారు అది వచ్చి.
నువ్వు పోయే ఇగో నేను వచ్చేటప్పుడు నాకు ఒక 200 ఇయ్యు, ఇచ్చేసి వస్తా. ఒక 100 రూపాయలు ఆమెకి, ఒక 100 రూపాయలు మళ్ళీ నెక్స్ట్ టైంకి.
మమ్మల్ని సెలబ్రేషన్స్ పిలుచుకుని ఊరు కేక్ ఇచ్చినాను బాబు, ఎప్పుడు కేక్ తినలేదనే.
ఉమే పిల్ల మొగుడు మధ్యలో నువ్వు వచ్చి ఏం సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నావు? మేము మాకు దాని మీద ఏం రాసింది?
తర్వాత మీరు
మీ హ్యాపీ బర్త్డే మొగుడు అని అర్ధరాత్రి సెలబ్రేషన్ ఇది.
అది కాస్త సాయంత్రం జరుపుకున్నాం మేము ఇద్దరం కలిసి.
ఇద్దరు చేసుకుంటే ఏం కిక్ ఉంటుంది బావా? ఫ్యామిలీ బర్త్డే చేసుకుంటే కిక్
అది కాదా
నేను కూడా అదే చెప్పా, కానీ ఈయననే
ఉండేది.
మేము ఫ్యామిలీకి సపరేట్ కేక్ అనుకున్నాం, కాకపోతే అనవసరంగా ఆడిపోవాల్సి వచ్చింది కాబట్టి కుదరదు.
పిల్లలకి అది అందరికి
ఫ్యామిలీ చేసుకుంటేనే సందడి.
ఇది మా సందడిలే మే,
నీకు అర్థం కా ఏంట్రా నువ్వు అంత పెద్ద మాట అన్నావు.
ఇది మా ఇద్దరి వైఫ్ అండ్ హస్బెండ్ సెలబ్రేషన్లే మే.
నైట్ చేసుకుందాం అనుకున్నది కాస్త
ఈవినింగ్ అయింది.
ఈ మార్నింగ్కి వేరే కేక్ తెద్దాం అనుకున్నాం, అది కాస్త ఇది
మరి ఇదేం చేద్దరు?
మే నువ్వు పోయి తినిపోయి మరచకుండా, నీకెందుకు డౌట్లు?
కత్తియు మళ్ళీ కట్
ఎట్లా పోయినారు పెద్ద?
మీ తమ్ముడు అట్టేనాడు బావా.
చేయడానికి.
అంటే మా అన్న మమ్మల్ని కేక్ ఈయనకి వస్తాడా, పుట్టినరోజు సెలబ్రేషన్కి పిలుస్తాడా, నేను వీడియో పెట్టుకుంటాను దీని మీద, నాకు
ఎందుకు మే కేకు
మన వాళ్ళు దెబ్బతిన్నట్టున్నది.
వ్యూస్ రావాలి దండిగా అన్నాడు.
పెట్టుకోమని మే తల్లి, ఎవడొద్దన్నాడు అన్ని యూస్ తింగ మంచిదే కదా.
ఏం మన కేక్ ఎప్పుడు తినలేదా, కేక్ ఎన్నికి వచ్చా అన్నాడు.
ఉండు ఉండు, టైటిల్ కూడా పెడతా, బాగుంది ఇది.
ఓరే ఓరే ఏందే?
ఈ కేక్ చాలా బాగా కనిపిస్తుందిరా, మంచి మంచి సెలక్షన్ బాగుంది.
అవును ఏమనుకుంటున్నావు మన ఏ.
ఆటగాడు. పద పదం పా.